నమస్కారం, నా పేరు డాక్టర్ గోకుల్ నచికేత్, కన్సల్టెంట్ యూరాలజిస్ట్ మరియు andrologist, Nellore Medicover hospitals. Nellore Medicover హాస్పిటల్స్లో మనకు అందుబాటులో ఉన్నటువంటి యూరలాజికల్ చికిత్సల గురించి మీకు ఇన్ఫామ్ చేద్దాము అనేసేటువంటి చెప్తున్నాను. సాధారణంగా మనకు యూరాలజీలో ఉండేటువంటి డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో వచ్చేటువంటి రకరకాల ప్రాబ్లమ్స్కి అత్యున్నత స్థాయి ప్రమాణాలతో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ చికిత్సలన్నీ మనకు Nellore Medicover హాస్పిటల్స్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. సాధారణంగా వచ్చేటువంటి పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో ఉండేటువంటి పీడియాట్రిక్ పైలోప్లాస్టీస్ మరియు పోస్టీరియర్ వాల్వ్స్, హైపోస్పాడియాస్ సర్జరీలు ఇక్కడ మనకు చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా మిడిల్ ఏజ్ గ్రూప్స్లో మనకు సాధారణంగా కనిపించేటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్, స్టెంటింగ్స్ మరియు స్టోన్ మేనేజ్మెంట్కి లేజర్ చికిత్సలు, ఎండోస్కోపిక్ RIRS ప్రక్రియలు అన్నిటి కూడా మనకు advanced laser machines, endoscopic equipment availability ఉన్నాయి. ఇది కాకుండా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో మనకు సాధారణంగా కనిపించేటువంటి ప్రోస్టేట్ కోసం మనకు ఉండేటువంటి చికిత్సా విధానాలైనటువంటి TURP surgeries, laser మరియు బైపోలార్ ఎనర్జీస్తో యూజ్ చేసేసి మినిమల్లీ ఇన్వేజివ్ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా యూరో ఆంకాలజీకి సంబంధించినటువంటి లాప్రోస్కోపిక్ యూరో ఆంకాలజికల్ శస్త్రచికిత్సలకు సంబంధించినటువంటి అత్యున్నత స్థాయి ప్రక్రియలకు కావాల్సినటువంటి మనకు ఎక్విప్మెంట్ అంతా మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఆల్ కార్పొరేట్ ఇన్సూరెన్సెస్ అన్నీ మనకు వర్తిస్తాయి కాబట్టి సమగ్రమైనటువంటి యూరాలజీ మరియు ఆండ్రాలజీ సమస్యలకు అన్నిటికీ ఉన్నటువంటి అన్ని చికిత్సలకు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్న వాటిని అందరూ ఉపయోగించుకోవాల్సినటువంటిగా ఇన్ఫార్మ్ చేస్తున్నాము.